హాయ్ అండి, ఈరోజు నేను చింత చిగురుతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చింత చిగురు చక్కగా ఫ్రెష్గా ఏరుకొని పెట్టుకోవాలి. ఏరుకొని పెట్టుకున్న తర్వాత మనం చింత చిగురుకు తగ్గట్టుగా ఒక 10 మిరపకాయలు తొడాలు తీసుకొని దాంట్లో కొంచెం మినపగుళ్ళు యాడ్ చేసుకొని దాంట్లోనే ఒక స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకొని అవి రెండు కొంచెం వేగిన తర్వాత నూలు పైన చల్లుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా కొంచెం వేయించి తీసేసుకున్నాను. అదే కళాయిలో నేను చిగురు పెట్టేసి కొంచెం మగ్గించుకుని చక్కగా సిమ్లో వేపించుకోవాలి. వేపించుకొని మంచిగా ఉప్పు చల్లుకుంటే మెత్తగా అవుతుంది చిగురు కూడా. దానిని కొంచెం సేపు ఇట్లా తిప్పిన తర్వాత దానిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గనిస్తే మెత్తగా అవుతుంది. చట్నీ కూడా చాలా మంచి గట్టిగా లేకుండా కొంచెం బాగుంటుంది మెత్త మెత్తగా. ఇట్లా ఈ మెజర్మెంట్లో వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకొని మగ్గించుకొని మూత పెట్టేసుకొని వదిలేయాలి. ఇట్లా మంచిగా మిక్సీ వేసుకున్న దాన్ని దాంట్లో ఎల్లిపాయ గబ్బాలు, జీలకర్ర, పసుపు యాడ్ చేసుకొని పెట్టేసుకోవాలి. దాన్ని కొంచెం మిక్సీ వేసుకోవాలి. ముందుగా బరకగా మిక్సీ వేసుకుంటే బాగుంటుంది, మెత్తగా అవ్వకూడదు. దీంట్లో మనం మగ్గించి పెట్టుకున్న చింత చిగురుని యాడ్ చేసుకొని కొంచెం బరకగానే రుబ్బుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఒక ఎండుమిరపకాయ గిల్లేసి పప్పులో వేయించుకొని కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని కరివేపాకు వేసుకొని మనం ముందుగా పట్టుకున్న చట్నీలో కలిపేసుకుంటే మస్తు టేస్ట్ వస్తుందండి. నేను కళాయిలో నూనె పచ్చడి కొంచెం ఉంచేసి ఇట్లా అన్నం కలిపాను. దాంట్లో ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఉంటుందండి, అసలు ఎంత బాగుందో చట్నీ. మీకు కూడా ఇట్లా చట్నీ చేసుకోవాలనిపిస్తే ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా వీడియోస్ చూడమని చెప్పి ఎంకరేజ్ చేయండి. Thank you so much. మేమైతే కొంచెం.